రాష్ట్ర అభివృద్ధి పేద ప్రజల సంక్షేమమే ధ్యేయంగా కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సారథ్యంలో పనిచేస్తుందని ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు అన్నారు. కందుకూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో శుక్రవారం ఎమ్మెల్యే మీడియా సమావేశం నిర్వహించారు. సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా ముప్పై ఏడు మంది లబ్ధిదారులకు నలభై రెండు లక్షల నలభై వేల ఇరవై ఒక్క రూపాయల చెక్కులను పంపిణీ చేశారు. దోబగుంట నుంచి కోవూరు గ్రామం వరకు రోడ్డు నిర్మాణం ఎనభై లక్షల రూపాయల నిధులు మంజూరు చేశారని త్వరలో పనులు ప్రారంభించడం జరుగుతుందని గ్రామీణ రహదారి పనుల కొరకు నాబార్డు నిధుల ద్వారా మూడు కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగిందని తెలిపారు. నూట అరవై బి హైవేపై ప్రమాదాల నివారణ కొరకు కందుకూరు పోలీసు అధికారులు ఆర్డీఓ అధికారులతో మాట్లాడడం జరిగిందని ప్రమాదాలు జరగకుండా చర్యలు తీసుకోవాలని సూచించడం జరిగిందని అన్నారు.
ఈ ప్రెస్ మీటు ముఖ్య ఉద్దేశం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు, ఈ రాష్ట్ర విద్యాశాఖ మాత్యులు నారా లోకేష్ బాబు గారు ఈ రాష్ట్రంలో ప్రజలకి ఏమేమి అవసరాలు ఉన్నాయి, ఈ ప్రజల అవసరాలు ఏ విధంగా తీర్చాలని చెప్పి ఈ రాష్ట్రంలో మౌలిక వసతులపైన ఏ విధంగా కష్టపడతా ఉన్నారో మనందరం కూడా చూస్తూ ఉన్నాం. దానిలో భాగంగా ఫిబ్రవరి పదిహేను సీఎం గారు మన నియోజకవర్గానికి రావడం, ఆ రోజు ఏవైతే హామీలు ఇచ్చాడో దాంట్లో దోబగుంట గ్రామం నుంచి కోవూరు మధ్యలో ఒక విలేజ్ రోడ్డు ఉంది. అది ఎప్పటి నుంచో గత యాభై సంవత్సరాలు అరవై సంవత్సరాల నుంచి రాకపోకలకు ఇబ్బందిగా ఉందని చెప్పి ఆ రోజు ఆ గ్రామ రైతులు సీఎం గారి దృష్టికి తీసుకుపోతే ఇమీడియట్గా దానికి ఎనభై లక్షల రూపాయలు సీఎం గారు అప్రూవల్ చేయడం, అది ఆల్రెడీ టెండర్లు కూడా ఈరోజు రేపు టెండర్లు కూడా పిలిచే పరిస్థితి. అదేవిధంగా గత ప్రభుత్వంలో రోడ్లు చూశారు, ఐదు సంవత్సరాలు ఎక్కడా కూడా రోడ్లు అనేది మర్చిపోయి వాళ్ళు ఏ విధంగా పనిచేశారో మనందరం కూడా చూసాం. దానిలో భాగంగా ఈ నియోజకవర్గానికి మూడు కోట్ల రూపాయలతో నాబార్డు నిధులు పంచాయతీరాజ్లో చిన్నపౌండ్ నుంచి అనుబోయినపల్లె రోడ్డు, అలాగే కందుకూరు నుంచి ఎడ్లూరుపాడు వరకు గుంట్లమయమైపోయిన రోడ్లు కూడా మూడు కోట్ల రూపాయలు నిధులు మంజూరు చేయడం జరిగింది. ఆల్రెడీ టెండర్లు కూడా ఈ రోజు రేపు అవి కూడా పిలుస్తారు. అదేవిధంగా ఆర్ఎన్బిలో కూడా నాబార్డు నిధుల కింద కరేడు ర్యాంప్ నుంచి చేవూరు వరకు మనం పోతే ఆ రోడ్డు పోతే కంపల్సరిగా టైర్ పంచర్ అవడం లేకపోతే ఏదో ఒక ఇబ్బంది పడే గత ప్రభుత్వంలో దా దారుణమైన పరిస్థితి. దాన్ని కూడా గమనించి మేమందరం కూడా గౌరవ మంత్రి గారి దృష్టికి తీసుకుపోవడం, దానికి కూడా మూడు రెండు రెండున్నర కోట్ల రూపాయలు నిధులు మంజూరు చేయడం జరిగింది. ఇవన్నీ ఎందుకు చెబుతా ఉన్నామంటే ఈ రాష్ట్రంలో అభివృద్ధి ఏ విధంగా ముందుకు తీసుకొని పోతున్నారో గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ అప్పుల ఆంధ్రప్రదేశ్ని అయినా కూడా ప్రభుత్వం నుంచి నిధులు ఏదో ఒక విధంగా చేసి ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకొని పోయే పరిస్థితుల్లో భాగంగా ఇవన్నీ కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. అదేవిధంగా దానిలో భాగంగా ఈ రాష్ట్రంలో పేద ప్రజలు అప్పుల బాధలో ఇబ్బంది పడతా ఉన్నారు. ఎవరైతే ఈ ఆరోగ్యశ్రీ కార్డు కంటే కూడా ఎక్కువ ఖర్చు అయ్యి కొన్ని జబ్బులు ఆరోగ్యశ్రీలో లేకపోతే పేదవాడు అప్పులు పాలు పాలవుతున్నాడు. వాళ్ళకి సీఎం రిలీఫ్ ఫండ్ ఇవ్వాలని చెప్పి ఒక మంచి ఆలోచనతో ఈరోజు మనం ఈ నియోజకవర్గంలో ఈ ఏడెనిమిది సంవత్సరాలు ఏడెనిమిది నెలల నుంచి నూట తొంభై రెండు మందికి ఇచ్చాం. దానిలో భాగంగా ఈరోజు కూడా ముప్పై ఐదు మందికి ఈ నియోజకవర్గంలో నలభై ఒక్క లక్ష ఎనభై ఏడు వేల రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు ఈరోజు రావడం జరిగింది. ఎందుకు చెప్తా ఉన్నానంటే మన అందరం కూడా పేదవాళ్ళ పట్ల ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఎటువంటి కమిట్మెంట్ ఉంది, పేదవాడు అప్పుల బాధ ఉండకూడదు, పేదవాడికి మనం ఎంతో కొంత రిలీఫ్ ఇవ్వాలని చెప్పి ఈరోజు ఈ విధంగా చెక్కులు ఇస్తున్నారంటే గత ప్రభుత్వంలో సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కు ఎట్లా ఉండదో కూడా తెలియని పరిస్థితి. అట్లా కాకుండా మనందరం కూడా ఈ ముఖ్యమంత్రి గారికి పేదవాళ్ళ పట్ల ఎటువంటి అభిప్రాయం ఉందో మనందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి, అదేవిధంగా వన్ సిక్స్టీ సెవెన్ బి మన నియోజకవర్గానికి రావడం, అప్పుడు మనం ఉమ్మడి ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ఆ ప్రభుత్వంలోనే ఉన్నప్పుడే డిపిఆర్ రెడీ అయిపోయి ఆ తర్వాత ప్రభుత్వంలో అది కన్స్ట్రక్షన్ చేస్తే మొత్తం మలుపులు తిరిగిపోయి ఆ రోడ్లో కనీసం పద్దెనిమిది మంది నాలుగు నెలల్లోనే మన నియోజకవర్గం యువత అయితే కానీ ఎవరైతే కానీ పద్దెనిమిది మంది చనిపోవడం జరిగింది. నేను మా ఎక్కువ మా సొంత మండలంలో ప్లస్ కందుకూరు రూరల్ మండలంలో ఎక్కువ ఉన్నాయి. పద్దెనిమిది మంది చనిపోతే వాళ్ళ ప్రాణాలు తీసుకురాలేము, మనం ఇబ్బంది పడతా ఉన్నామని చెప్పి ఈరోజు ఎవరైతే కాంట్రాక్టర్స్ ఉన్నారో వాళ్ళని, పోలీస్ అధికారులని, ఆర్టీఓ డిపార్ట్మెంట్ అందరినీ కూడా పిలిచి ఎక్కడైతే స్పీడ్ లిమిట్స్ ఎక్కువగా నూట యాభై నూట నలభై కార్లు తోలుతా ఉన్నారు, కంపల్సరిగా ఆ స్పాట్లో తగిలితే స్పాట్లో చచ్చిపోయే పరిస్థితి. వీటన్నిటికి కూడా కంపల్సరిగా కొంచెం కంట్రోల్ చేయాల్సిన బాధ్యత మన మీద ఉందని చెప్పి పోలీసులు వన్ వీక్లో ఎక్కడైతే స్పీడ్ ఎక్కువగా పోయే ప్రాంతం ఉంటుందో వాటన్నిటికి కూడా ఏ హైవే రూల్స్ ప్రకారం ఆర్టీఓలను కూడా అందరిని ఇన్వాల్వ్ చేసేసి ఎక్కడా కూడా దానికి స్పీడ్ బ్రేకర్లు కాకపోతే ఏదో ఒక విధంగా డ్రమ్ములు అడ్డం పెట్టడం, నైట్ టైంలో జర్నీలకు ఎవరికి కూడా ఇంకొక మా ఇంకొక యాక్సిడెంట్ కూడా జరగకూడదని చెప్పి అధికారులకు సూచించాం. తప్పకుండా వన్ వీక్లో దాన్ని రెక్టిఫై చేస్తామని చెప్పి అధికారులు కూడా చెప్పడం జరిగింది.
అశోక్ the men's salons ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకుని ఏడవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. Proprietor me Ashok. Ashok the men's salons. మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.